వార్డు కౌన్స్ కౌన్సిలర్ సభ్యురాలుగా శ్రీమతి మాసాయిపేట మనెమ్మ అంజగౌడ్ గారు పోటీ చేస్తున్నారు బిఆర్ఎస్ అభ్యర్థిగా. ఈ పదిహేనో వార్డులో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మరియు ఎలక్ట్రిక్ స్తంభాలు కానీ, ఇతరతర ఏ సమస్యలున్నా నేను అందుబాటులో ఉండి ఈ సమస్యలను గెలిచిన వెంటనే పూర్తి చేస్తానికి సాయశక్తులా కృషి చేస్తాను. ఎందుకంటే గతంలో కూడా నేను మూడుసార్లు వార్డు మెంబర్గా ఈ ప్రజానికం గెలిపించింది కాబట్టి నలభై మూడు సంవత్సరాల నుండి నేను ప్రజాసేవలో ఉంటూ ప్రజా సమస్యల కోసం పోరాడుతూ ప్రజల మధ్య ఉండే వ్యక్తిగా నేను మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటును కారు గుర్తుపై ఓటేసి బిఆర్ఎస్ అభ్యర్థిగా బలపరిచి, కేసీఆర్ గారిని బలపరిచి, హరీష్ రావు గారి నాయకత్వంలో, ప్రతాపరెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలందరూ ఆశీర్వదించి కారు గుర్తుపై ఓటేసి ఏ సమస్యలున్నా నా ఇంటి వద్దకు వస్తే నేను పరిష్కరించడానికి తయారున్నా. స్థానికంగా ఉండే వ్యక్తిని నేను, ఏదో బయటి వ్యక్తిని కాదు. కాబట్టి మీరు ఆలోచించి మీ యొక్క అమూల్యమైన ఓటును కారు గుర్తుపై ఓటేసి, మా అమూల్యమైన ఓటును కారు గుర్తుపై ఓటేసి పదిహేనవ వార్డు సభ్యురాలను మనెమ్మ అంజగౌడ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.